Hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజైతే సండే రోజు వ్లాగ్ని మీకు షేర్ చేయబోతున్నాను. చాలా బాగుంటుంది వ్లాగ్ అయితే. చూడండి, సండే రోజు మధ్యాహ్నం నుండి షూట్ చేశాను. మధ్యాహ్నం లంచ్ అయితే చేస్తున్నాము. మా హస్బెండ్ అయితే చర్చికి వెళ్ళారు, మేము వెళ్ళేసి వచ్చాము. చూడండి, ఎగ్ ఫ్రై చేశాను, తర్వాత రైస్ తింటున్నాము. ఇక్కడ ఈ వ్లాగ్లో అయితే మా వదిన బర్త్డే రోజు చాలామంది విష్ చేశారు. కమ్యూనిటీలో పోస్ట్ చేశాను కదా, చాలామంది విష్ చేశారు, బ్లెస్ చేశారు. Thank you, thank you so much. మా వదిన తరపున, నా తరపున thank you so much friends, మీరందరు విష్ చేసి బ్లెస్ చేసినందుకు. తర్వాత కొంతమంది కామెంట్స్ చాలా మంచిగా పెడుతున్నారు. అంటే నేను నా వీడియోలో పెట్టిన కామెంట్సే కాదండి, నేను చాలా బాగా అనిపించింది, ఎంకరేజ్గా అనిపించింది అని చెప్పాను కదా. కామెంట్స్ చెప్పి ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ అలా యాడ్ చేశాను కదా. ప్రతి ఒక్కరు కామెంట్స్ యాడ్ చేయడానికైతే మనకు వీడియో వీడియోలో మనం పెట్టలేము కదా ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, నాకు పెడుతున్న మంచి మంచి కామెంట్స్ పెడుతున్న ప్రతి ఒక్కరికి thank you so much friends. నేను ఎవరిదైనా కామెంట్ మంచిగా పెట్టినా కూడా పెట్టలేదని మాత్రం మీరు అస్సలు అనుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్. నాకు మీ కామెంట్స్, మీ ఎంకరేజ్మెంట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ నా సపోర్ట్ అనేది ఎప్పుడూ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ రోజు అయితే ఇంకా లంచ్ చేసిన తర్వాత మా వదిన కోసం అయితే ఆలు కుర్మా అండ్ సేమియా స్వీట్ అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడ చాలా బాగా వచ్చింది, చాలా బాగా కుదిరింది కూడా. బర్త్డే సండే రోజే కదా, ఆ రోజు వ్లాగ్ అనమాట ఇది. చూడండి, ఆలూనైతే స్మాష్ చేసి పెట్టుకున్నాను, ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, తర్వాత డ్రై ఫ్రూట్స్ని అయితే నెయ్యిలో వేయించి పెట్టుకున్నాను. ఇదైతే ఇంకా రెండు కలిపి ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక స్టవ్ పైన ఆలు కుర్మా, ఒక స్టవ్ పైన సేమియా అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఎవరిదైనా కామెంట్ పెట్టలేదని బాధపడుతూ ఉంటే అలా అస్సలు బాధపడద్దండి. తప్పకుండా మీ కమెంట్ అనేది నాకైతే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. తప్పకుండా మీరు నాకు మంచి సపోర్ట్ ఇస్తున్నందుకు thank you so much. Vlogs కూడా చాలా బాగా వాచ్ చేస్తున్నందుకు thank you. పూర్తిగా వీడియో చూసిన వాళ్ళకైతే ఇంకా thank you so much అండి.
చాలామంది చాలా బాగా చేస్తున్నారు. మీరు దయచేసి కామెంట్ పెట్టలేదని మాత్రం అసలు ఏం అనుకోవద్దు. నాకు తెలుసండి ఎవరు ఎలా సపోర్ట్ చేస్తున్నారు ఏంటి అని నాకు తెలుసండి. కాకపోతే ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్ కామెంట్ వచ్చినందుకు నేను యాడ్ చేయడం జరిగింది. నేను ప్రతి ఒక్కరి కామెంట్కి నేను రెస్పెక్ట్ చేస్తాను తప్పకుండా. తర్వాత చూడండి, ఇక ఈవినింగ్ అయితే నైట్ ఎయిట్ సెవెన్ థర్టీ అలా అవుతుంది.
కమాన్ పొట్ట లోపలికి పెట్టు.
ఆ టయానికి ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరామన్నమాట.
నీ పొట్ట లోపలికి.
చూస్తుండండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. నేను మ్యూజిక్ యాడ్ చేస్తాను. ఆల్మోస్ట్ అయితే ఇంకా మేము శంషాబాద్కి అయితే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఇక ఇక్కడైతే కేక్ తీసుకుంటున్నాము కరాచీ బేకరీలో. హస్బెండ్ తీసుకురావడానికి వెళ్ళారు. తర్వాత ఇంకా కేక్ తీసుకున్న తర్వాత మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట. స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా మొదటిసారిగా నా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని మాత్రం క్లిక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి, ఇంకొచ్చింది, మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి వెళ్ళిపోయాము. ఇంకొక విషయం, vlogs నచ్చినట్లయితే నా వీడియోస్ నచ్చితేనే చూడండి అండి, లేకపోతే లేదు. కొంతమంది అంటే కొంతమంది మాత్రమే, కొంతమంది విన్ నేను విన్నాను vlogs అంటే ఇలానే ఉంటాయండి, కుకింగ్ వీడియోస్ ఎలా ఉంటాయి చూ అవి కూడా అప్లోడ్ చేస్తున్నాను కదా. మీరు ఏ వీడియో అయినా ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలోనే నేను చెప్పాను, పూర్తిగా చూస్తే మీకు యూస్ఫుల్ అనేది ఒక్క విషయమైనా ఉంటుంది. అది మేము యూజ్ యూజ్లెస్ వీడియోస్ పెడితే మాత్రం యూట్యూబ్ కూడా యాక్సెప్ట్ చెయ్యదన్నమాట. మీకు నచ్చితే చూడండి, లేకపోతే లేదు. అంతేకాని vlogs ఇలా అక్కడికి వెళ్ళాము ఇక్కడికి వెళ్ళాము అని అంటూ ఉన్నారని విన్నాను నేను. అలా అని అయితే మీరు అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇది నేను మీకు రెస్పెక్ట్ చేసి చెప్తున్నాను. నచ్చితే చూడండి, లేకపోతే లేదు. నచ్చి చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు చూస్తారండి, ఓకేనా.
తర్వాత ఇంకా పిల్లల ఏ పిల్లలు చూడండి, ఇంకా హ్యాపీగా అందరూ చాలా రోజుల తర్వాత కలుసుకున్నారు కదా. ఇంకా పిల్లలైతే ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా మేమైతే కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము. డైలీ రొటీన్ లైఫే ఉంటుందండి వ్లాగ్స్లో. ఆ వ్లాగ్స్లోనే తెలుసుకునే విషయాలు, టిప్స్ కానీ, లేకపోతే ఏదైనా కుకింగ్ కానీ, లేదంటే ఏ రివ్యూస్ కానీ, సంథింగ్ ప్రతి వీడియోలో ఒక్క విషయమైనా యూజ్లెస్ అనేది అయితే ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే ఎవరైతే అన్నారో వాళ్ళకు మాత్రమే చెప్తున్నాను, అందరికీ కాదు. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రేయర్ అయితే ఇంకా కేక్ కటింగ్ చేద్దామని ఇంకా ప్రేయర్ అయితే చేస్తూ ఉన్నాము. చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను మ్యూజిక్ అయితే యాడ్ చేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇంక ఇక్కడ కేక్ కటింగ్ తర్వాత అందరం కలిసి కూర్చొని తింటున్నాము. అప్పుడప్పుడు ఇలా కలి అందరం కలిసి కూర్చొని తినడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. మనం ఎప్పుడు కలుసుకోలేం కాబట్టి అప్పుడప్పుడు ఇలా కలిసి కూర్చొని తినడము, కలవడము చాలా బాగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇంకా తినేసిన తర్వాత ఇంకా మేము బయలుదేరి వచ్చేసాము ఇంటికి. ఫ్రెండ్స్, ఇక ప్రేయర్ చేసుకొని అయితే బయలుదేరి వచ్చేస్తున్నాము. ఇంకా అప్పుడు టైం అయితే లెవెన్ థర్టీ ఏమో అవుతుంది. ఇంకా కార్లోనే కదా అని వచ్చేసాము. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. పూర్తిగా వీడియో చూసిన వాళ్ళకి thank you, thank you so much. Okay friends, bye bye.